ఏజెన్సీ ప్రాంతంలో ప్రజలను చలిగాలులు వణికిస్తున్నాయి. గడిచిన నాలుగు రోజులుగా ఏజెన్సీలో ఉష్ణోగ్రతలు భారీగా తగ్గుతున్నాయి. సాయంత్రం నాలుగు గంటల నుంచే చలిగాలులు విజృంభిస్తుండటంతో అత్యంత తక్కువ రాత్రి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అల్లూరి జిల్లా కేంద్రం పాడేరుకు ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న మినుములూరులో ఎనిమిది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అరకులోయ కేంద్ర కాఫీ బోర్డులో పదకొండు పాయింట్ మూడు డిగ్రీలు, చింతపల్లి వ్యవసాయ పరిశోధనా కేంద్రంలో పన్నెండు పాయింట్ రెండు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఏజెన్సీలో అర్ధరాత్రి నుంచి పొగమంచు దట్టంగా కురుస్తోంది. పాడేరులో ఉదయం పది గంటల వరకు మంచు తెరలు కమ్ముకుంటున్నాయి. పొగమంచుతో వాహన చోదకులు ఇబ్బందులు పడుతున్నారు. ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్లే పర్యాటకులు అప్రమత్తంగా ఉండాలని, వాహనాలు నడిపే సమయంలో జాగ్రత్తగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. గడిచిన వారం రోజులుగా వాతావరణంలో ఒక్కసారిగా వచ్చిన మార్పులతో చలిపులి విజృంభిస్తోంది. ముఖ్యంగా రాత్రి వేళలలో ఏజెన్సీ ప్రాంతంలో సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇక కొండ ప్రాంతాలలో కురుస్తున్న మంచు చూసేందుకు పర్యాటకులు పోటెత్తుతున్నారు. ముఖ్యంగా మాడగడతో పాటుగా వంజంగి హిల్స్ వద్ద దట్టమైన మేఘాలు, పొగమంచును చూసేందుకు పర్యాటకులు తెల్లవారుజాము నుంచే ఆయా ప్రాంతాలకు చేరుకుంటున్నారు. అద్భుతమైన ఆహ్లాదకరమైన వాతావరణాన్ని వీక్షిస్తూ ఎంతో అందంగా, సుందరంగా గడుపుతున్నారు. మొత్తానికి ఏజెన్సీ ప్రాంతం మరోసారి పర్యాటక శోభను సంతరించుకుంది. ఇక ఏజెన్సీలోని గిరిపుత్రులు వచ్చే పర్యాటకుల కోసం అనేక ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందులో ఏజెన్సీ ప్రజల సాంప్రదాయ నృత్యాలను ప్రదర్శిస్తూ పర్యాటకులను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. నామమాత్రపు రుసుము వసూలు చేస్తూ పర్యాటకులకు ఆహ్లాదం కలిగించడంతో పాటుగా తాము కూడా కొంత ఆదాయాన్ని సమకూర్చుకుంటున్నారు. ముఖ్యంగా మాడగడ అటవీ ప్రాంతంలో గిరిజన మహిళలు చేస్తున్న ధింస నృత్యాలతో పర్యాటకులు ఉత్సాహంగా గడుపుతున్నారు. వచ్చిన పర్యాటకులను తమతో పాటుగా కదం కదం కలుపుతూ డ్యాన్స్ వేయిస్తూ ఉండటంతో పర్యాటకులు మైమరిచిపోతున్నారు. ఇక ఏజెన్సీ ప్రాంతంలో ఎటు చూసినా కానీ దట్టమైన పొగమంచు కమ్ముకుంటోంది. సాయంత్రం నాలుగు గంటల నుంచి తర్వాత రోజు ఉదయం పది గంటల వరకు ఇదే వాతావరణ పరిస్థితి కొనసాగుతుంది. దీంతో పగటి వేళలలో సమయం గణనీయంగా తగ్గిపోయింది. ఉదయం పదిన్నర గంటలైతే కానీ సూర్యుడిని చూడటానికి అవకాశం కలగటం లేదు. తిరిగి సాయంత్రం నాలుగు గంటల కల్లా దట్టమైన పొగమంచు కమ్ముకోవటంతో చీకటి అలముకుంటుంది. ప్రతి ఏటా మాదిరే ఈ ఏడాది కూడా గిరిపుత్రులు దట్టమైన మంచు, చలి తీవ్రత పెరగటంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరోవైపు దట్టమైన మంచు కురుస్తూ ఉండటంతో ఘాట్ రోడ్లన్నీ కూడా స్కిడ్ అవుతున్నాయి. దీంతో ఏజెన్సీ ప్రాంతాలకు వచ్చే వాహనదారులు, ముఖ్యంగా ద్విచక్ర వాహనాలపైన వచ్చే యువతీ యువకులు జాగ్రత్తగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. రోడ్డంతా నీటిమయంగా మారటంతో సడన్ బ్రేకులు వేసినా, స్పీడ్గా వెళ్ళినా బండి స్కిడ్ అయ్యి ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు.